సత్య వాళ్ళ చిన్నమామయ్యకు ఫోన్ చేసి నేను నామినేషన్స్ వేయడానికి ఒక 10 మంది సంతకాలు చేయవలసి ఉంటుంది, అందులో మీరు సంతకం చేస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం లేదు, నేను నీకు సంతకం చేయలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మీరు కానీ నాకు నామినేషన్స్లో సంతకం కానీ చేయకపోతే మీరే క్రిష్ కన్న తండ్రి అని క్రిష్కి చెప్పేస్తాను అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ చిన్నమామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం అవును మీరే క్రిష్ కన్న తండ్రి అన్న విషయం క్రిష్కి అయితే చెప్పేస్తాను అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో మహదేవయ్య వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి ఏంట్రా నువ్వు సత్యకి నామినేషన్లో సంతకం చేయడానికి రెడీగా ఉన్నావంటే అలా ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి ఏంట్రా ఎలా చేస్తావు, నేను అలా చేయడానికి వీలు లేదు, నువ్వు కానీ ఆ నామినేషన్లో సంతకం కానీ చేసావో అనుకో సత్యతో పాటు కృష్ణ కూడా పైకి లేపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ చిన్న తమ్ముడు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ సతమతంలో ఉంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం నేను చెప్పింది నీకు బాగా గుర్తుంది కదా, నేను ఏం చేస్తానో అదే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, నువ్వు ఏం చేసినా సరే ఆ సత్యకు నామినేషన్లో సంతకం మాత్రం చెయ్యకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please.